మాంసాహారం తినకూడదు అని ఎప్పుడో ఆది మానవుడి కాలంలో మనకు అలవాటైంది. మనం తినే కోడి, మేక, చేప వాటిని చంపి తింటున్నాం మిత్రులారా. శవాల్ని తింటున్నాం. శవాల్ని తినే వాళ్ళని రాబందులు అంటారు. మనం మానవత్వం ఉన్న మనుషులమా రాబందులమా అని ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది మిత్రులారా. మనం అవి తిని ఏమైనా ఆరోగ్యంగా ఉన్నామా? మూడు అంగుళాల నాలుగు కోసం ఆరడుగుల దేహాన్ని, ఒక జీవిత కాలాన్ని, రోగాలు, రొష్లు, బాధలు, కన్నీళ్లు వీటితోనే మనం జీవిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ మాంసాహారాన్ని మానేస్తామో ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాం. ఏ జీవిని హింసించే హక్కు మనకు లేదు. తెలియక తింటున్నాం. ఆది మానవుడి కాలంలో ఆహార పదార్థాలు లేని సమయంలో అలవాటైంది మనకి. ఈ రోజు హైటెక్ యుగంలో ఉన్నాం. ఆది మానవుడి స్థితి నుంచి హైటెక్ యుగం దాకా ఎదిగాం. మరి ఇంకా ఆహారం విషయంలో మాత్రం ఆది మానవుడిగానే ఆగిపోయాం మిత్రులారా. ఇవాళ ఎవరైతే మాంసాహారం తింటున్నారో వాళ్ళ ఆత్మ